హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియోకైతే వెళ్దాం రండి. ఈరోజు ఏంటంటే మనం కూరగాయలు మీకు మొన్న చూపించాను కదండి. ఈరోజు అయితే కూరగాయల గార్డెన్ పెట్టడానికి అయితే మనమైతే ప్లేస్ అయితే చూస్తున్నాము. అందులో వచ్చేసి ఏంటంటే సార్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడైతే గార్డెన్ అయితే ఏర్పరుస్తున్నాము. అంటే ఆర్గానిక్ అయితే పండించాలని చెప్పారు కాబట్టి ఇప్పుడు ట్రాక్టర్ అయితే వచ్చేసింది మనకు. కిల్లర్ అయితే వేస్తుంది. చూద్దాం రండి ఎలా ఎలా అంటే మాడి తోటలో ఎన్ని పెట్టెలా, ఒక పెట్టెనా రెండు పెట్టెలా అని ఉంటుంది కదా, అట్లా ఒక పెట్టెలు వేస్తున్నారా రెండు పెట్టెలు వేస్తున్నారా అని అయితే మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను. చూసేద్దాం రండి. చూడండి, ఇక్కడ ఏంటంటే ట్రాక్టర్ అయితే ఉంది కదండి. ఇది అయితే మన సార్ వాళ్ళదే. ఏంటంటే మొన్న అక్కడైతే రూమ్ అయితే క్లీన్ అయితే చేశారండి. రూమ్ క్లీన్ చేయడం వల్ల దీంట్లో చెత్త మొత్తం వేసేసారు. ఈ చెత్తనైతే బయటకైతే తీసుకెళ్ళాలండి. ఇప్పుడు మనం అయితే కిల్లర్ అయితే వేపిస్తున్నాము. చూద్దాం రండి. అండి ఒకసారి డైరెక్ట్ గా కిల్లర్ వేసేలాక ఏమైందంటే ఎక్కువ శాతం గడ్డి అయితే చుట్టుకుపోయిందండి. ఇక్కడైతే చూద్దాం రా, ఇంకా కిల్లర్కి అయితే రాదమ్మా అని అన్న అయితే వెళ్తున్నాడు. చూడండి, వావ్, ఇక్కడైతే మన కూరగాయల గార్డెన్ అయితే ఏర్పరుస్తామండి. మనం గార్డెన్ ఏర్పరిచిన తర్వాత మీకైతే వీడియోలు అయితే చూపిస్తాను. చాలా మంచిగా అయితే నాటేస్తాము విత్తనాలు. చూడండి, వావ్, చాలా బ్యూటిఫుల్ ఉంది. చూడండి, దీంట్లో మనమైతే కూరగాయల గార్డెన్ అయితే ఏర్పరుస్తాం. ఇందులో ప్లేస్ వచ్చేసి అందులో ఈ రెండు పెట్టెలలో అయితే విత్తనాలు అయితే నాటుతున్నామండి. మీకు మొన్న చూపించాను కదా నేను విత్తనాలు మొత్తం మీకు సార్ వాళ్ళు ఇచ్చినట్టు అవి అయితే ఎక్కడైతే వేస్తున్నాను. సపోర్ట్ పండు మాగిందా? వావ్, సపోర్ట్ పండు కూడా ఉన్నాయండి మా తోటలో. మీకు కూడా కావాలేమో, మీకు మీ తర్వాతనండి మాకు కూడా. ఫస్ట్ మీకేనండి పండు. ఏంది మాకు రెండేనా కాసింది? కాసింది బాగానో ఒక 5-6 పండ్లు కాసిందే. ఫస్ట్ కాపు మనం ఏంటంటే మన తోటలో నరసింహస్వామి ఉన్నాడు కదండి, స్వామి తర్వాత మీకు, మీ తర్వాత మాకు. పండ్లు బాగానే లాగుండేలే. ఇప్పుడైతే వాళ్ళు ఎందుకు వెళ్ళారంటే అదేనండి గొర్రు అంటారు కదా, ఆ గొర్రు తగిలించుకొని వస్తాము అని వెళ్ళారు. ఈ కిల్లర్కి అయితే ఎక్కువ గడ్డి ఉందని అన్నాడు అన్న. అది ఆ కిల్లర్ అక్కడ పెట్టేసి గొర్రు తగిలించుకొని వస్తారు ఇక్కడికి. మన మహి అయితే ఇంకా రేపైతే హాస్టల్కి వెళ్తుందండి.
ఆగలేదు మహి, నీకు అబ్బవులే అయ్యి. ఫస్ట్ నరసింహస్వామి పెట్టిన తర్వాత మనకు మన తోటలో అంత పెద్ద ఆయన పెట్టుకొని ఆయన కళ్ళ ముందు పెట్టుకుని మనం తినలేం కదండి. ముందు ఆయన పెట్టిన తర్వాత మనం ఆయన ప్రసాదం మనం స్వీకరిస్తాం. వావ్, ఏంటి పండ్లు అండి ఇలాగున్నాయి, పింక్ కలర్లో ఏవైతే ఇలాగైతే వచ్చేసాయి. ఈ పండ్లు ఏంటి నాకైతే అసలు తెలియదండి. మీరైతే మనకు కింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఒకసారి కొంచెం దగ్గరికి చూపి మహి. ద్రాక్ష పళ్ళు మాదిరి గుత్తులు గుత్తులు ఏలవనాయండి. ఆర్గానిక్ పంట అండి ఇదంతా. అస్సలు దీనికైతే మందు పెట్టలే, ఏం పెట్టలే. అసలు చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే పడేసినారు అన్ని మొత్తం. అవి అలాగే మొలకెత్తి వచ్చేసాయండి. చూడండి చాలా చక్కగా అయితే వచ్చేసాయి పండ్లు మొత్తం. ఈ పండ్లని మీరు ఏమంటారు ఒకసారి మనకు కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియపరచండి. ఎంతమంది కనుక్కుంటారా అనేది అయితే నేనైతే మీకైతే పరీక్ష అయితే పెడుతున్నాను. చూడండి, దాదాపు ఈ కొమ్మకు వచ్చేసి 1 కేజీ పండ్లు అయితే ఉంటాయండి. ఇంకా ఇప్పుడైతే పాకానికి అయితే వచ్చాయి. మాగితే చాలా టేస్టీగా అయితే ఉంటాయంట. ఇక్కడ సార్ వాళ్ళు కూడా అన్నారు. ఎక్కువ శాతం ఇవి ఏ దానికి ఉపయోగిస్తారని కూడా మనకైతే తెలియపరచండి. నాకైతే తెలుసు ఏదాలకు ఉపయోగిస్తారు, దానితో ఏం వాడతారు అని కూడా తెలుసు. కానీ మీకైతే నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను.
దీంతో తయారు చేసినట్టు అవే నేను ఎక్కువ తినేది.
మాగింది ఇది. ఇది పుల్ల కూడా మహి. అబ్బో ఇంత పులుపు ఏంది స్వామి, మామూలు పులుపు లేదు. ఆర్గానిక్ పండితే ఏదైనా కానీ పులుపు, ఇది పండుకొచ్చే తీపు అతి తీపు ఉంటుందంట. ఇప్పుడు కాయ కాబట్టి ఎక్కువ పులుపు ఉంది ఇది. ఇట్లాగా పాకానికి వచ్చినా కానీ ఎక్కువ తీపు ఉంది, ఎక్కువ పులుపు ఉంది. బా మళ్ళీ ఇక్కడ ఒక పండు మాగిందండి, తీసుకురాము. అవునా, ఇలాగైతే మాగుతుంది నల్లగా బ్లాక్లో అయితే ఉంటాయి మాగితే. బాయ్ ఎట్టింది, తీయకుంది అది చెప్పి. అస్సలు చింతపండు కాడికి అతి ఎక్కువ పులుపు అండి. అబ్బా అస్సలు నోట్లో పెట్టుకుంటే అంత పులుపు ఉంది చూడండి.
అబ్బో అబ్బో, అంత గొడ్డు పులుపు అండి ఇది, అంత గొడ్డు కారం అంటారే, అంత గొడ్డు పులుపు. చింత చెట్టు చచ్చిన చింత చెట్టు చెట్ల పులుపు సావదని అంటారు కదండి, ఆ టైప్ అండి ఈ పళ్ళు. మామూలుగా అయితే లేవు, గుత్తులు గుత్తులు అయితే కాసి ఎలబడి ఇక్కడైతే. ఇటు చూపించరా మాకేం చూపినాను ఒకసారి దగ్గరికి రా. చూడండి, ఈ పండ్లతో అయితే చాలా ఉపయోగిస్తాయంట ఈ పండ్లు. ఆ ఉపయోగాలు ఏంటి అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఒక పక్షి అయితే ఇక్కడైతే గూడైతే పెట్టిందండి. ఆ కంప చెట్లలో అయితే ఉంది. అక్కడైతే పిల్లలైతే అరుస్తూ ఉన్నాయి చూడండి. చాలా మంచిగా అయితే అరుపు అయితే వినిపిస్తుంది. నేను మా మహి వెళ్దాం పమ్మా వెళ్దాం పమ్మ అంటుంది, అంటే ఎక్కువ కంపండి. ఇంకా మహి వెళ్ళిపోతే నాకు వీడియోలు తీసుకోవడానికి చాలా కష్టం అయితే అవుతుందండి. ఎందుకంటే అలా అని మనం మహి చదువునైతే ఆపేయలేం కదా, పూర్తిగా చదువు మొత్తం అయితే అయిపోవాలి కదా. మహి చదువు కోసమైనా కానీ మహిని అయితే కంపల్సరీగా అయితే పంపిస్తున్నానండి హాస్టల్కి. రేపైతే వెళ్తుంది 10th class కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. నేను చేసిన పొరపాటు ఏంటంటే అమ్మాయికి బియ్యం కట్టలేకైతే తంబు అయితే వెళ్ళలేదు. ఆ తంబు వేసిన దాకా పెట్టుకుని, ఎందుకంటే 10th class కాబట్టి ఇంకా వెళ్తే రావడానికి అయితే ఉండదు కదండి. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో చదువు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు చదివి ఎగ్జామ్స్ బాగా రాయాలని నేనైతే తొందరగా పంపించలేకపోయాను. దాదాపుగా వచ్చేసి మనకు స్కూల్ తెరిచి 10 రోజులు పైన అవుతుంది. 10 రోజుల నుంచి తిరిగి తిరిగి నాకు కూడా అయితే యాసిడ్కి అయితే వచ్చేసింది. ఇంకా బియ్యం కట్టల తమ్మ బడక పిలకల్లా లాస్ట్లో ఇంకా ఒక 2-3 రోజులు ఇంకా బాగా తిరిగామండి. తిరిగాకల్లా తమ్మ అయితే పడిపోయింది. తమ్మ అయితే మాకైతే షేప్ ఇంకా అప్పుడు మాకు అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అయితే ఇంకా రేపైతే మహినైతే కంపల్సరీగా అయితే పంపిస్తానండి. మాకైతే తల్లికి వందనం అయితే మాకైతే అబ్బిందండి. చాలా వరకు అని కాదు, చంద్రబాబు సార్ గారు అయితే మాకు ఆ తల్లికి వందనం అనేది మా అమ్మాయికి అయితే అబ్బేసింది. ఇలాగ మాలాగా తల్లికి వందనం అబ్బిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియపరచండి. మా అమ్మాయికి తల్లికి వందనం అనేది అంటే చాలా వరకు అయితే అమ్మాయి ఖర్చే చాలా ఉందండి. అమ్మాయికి అదే గైడ్లు ఎన్ని రకాల గైడ్లు అనేది అయితే మీకైతే చూపిస్తాను. ఎన్ని గైడ్లు తీసుకున్నాను అయితే వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
చూడండి, ఇవైతే కమలా పండు అని అనుకుంటున్నారా? కానీ కమలా పండు కాదండి, సీని పండు అని అనుకుంటున్నారా? సీని పండు కూడా కాదండి. ఈ పండు వచ్చేసి గజ్జినిమ్మ అండి. గజ్జినిమ్మ అంటే ఇలా ఉంటుంది. నిమ్మకాయలో చాలా పెద్ద సైజు నిమ్మకాయ చూడండి, గజ్జె నిమ్మ అని అంటారు. చూడండి, చాలా వరకు అయితే గజ్జి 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 గజ్జిగా అయితే ఉంది కాయ. గజ్జి నిమ్మ, గజ్జి నిమ్మ చెట్టు అండి ఇది. అందుకే గజ్జ అంటే గజ్జగాడు, ఇంతలా ఉంటుంది ఒక్కొక్క కాయ గజ్జి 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 గజ్జిగా నిమ్మకాయ. ఉందో ఏమి సంత ఏమి
ఏమంతేలే.
మొత్తానికైతే ఈరోజు వచ్చేసి ఏంటంటే మన మహినైతే హాస్టల్కి అయితే పంపిస్తున్నానండి. చాలా వరకైతే ఇప్పటికే లేట్ అయిపోయింది.
ఆ పక్క జరుగుతున్నా.
మహి, నీకు ఇంతకు పుస్తకాలు ఉంటాయాడా?
ఏందమ్మా?
లేకుంటే
లేకుండా కొత్తది కొనుక్కోలేము డబ్బులు పెట్టి.
తల్లికి వందనం ఎగిరిపోద్దటువా?
నేను వస్తున్నా.
తల్లికి వందనం డబ్బులు అయిపోతాయి మ్యా నీటిగా. నీవు నీ బుక్కులకి నీ పుస్తకాలకి అయిపోయా, మాకు ఒక 500 ఇచ్చిపోయావా?
నా తల్లి 13,000 అవుతుందా? ఏంటో తెలియదు.
ఆహా,
ఆహా, లేదు ఓకే.
మాకు ఏమంటే గైడ్లే త్వరగా అయితే ఇప్పుడు 10th class కాదు, 10th class పోతుందన్నమాట. అందుకు
నేను రావట్లేమా?
నిన్ను ఓడి తీసుకోలేదు నా కదా, ముసలాం డబ్బులు ఇచ్చిరా.
ఈయన పరిస్థితి అయితే ఇంకా
అరే
చెప్తే తీరదు. ఇంకా
ఏంది మాస్టర్ ఎట్లా చేస్తారు?
ముసలాం డబ్బులు
ఈయన ప్రైవేట్కి ఇద్దామని చూస్తే ఆ ప్రైవేట్లో ఈడు బొత్తిగా అలే రాయలేకుండు వాసగాడు.
అంటే వాళ్ళు రాత్రి
మనకి ఎగ్జామ్ బెటర్ బ్యా, ప్రైవేట్కి ఇరసాల అని అనుకున్నావా? వానికి ఎగ్జామ్ పెట్టరు, ఎగ్జామ్ పెడితే వాడు రాయలేవాడు. వీడు నాకు ఫెయిల్ అయిపోయిండు.
ఫెయిల్ అయిపోయిందా?
ఇంకా సారు ఇంకా ఎల్కేజీలోను యూకేజీలోను ఎగ్జామ్ అంటుండు. కాకపోతే వీడు ఒకటి తరగతిలో ఉంది వాని పేరు.
నువ్వు పూజ వదిలే.
ఇంకేం తినాలి? గడ్డి తినాలా?
ఈడైతే సాధముతాడమ్మ ఒక పొట్టుకునమ్మా, ఒక్క పొడుకు
నువ్వు యాడికి రాడేసావు సోసగా?
ఊళ్ళోకి
మంచి పూల పూల సొక్కేసినావు.
నేను బడికి పోయాకనే ఎన్ని అయిపోవాలా కూడా అని.
బ్యాగ్ అటు.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే ప్రయాణం చేసి చేసి చాలా అయితే అలసిపోయాము నంద్యాలకి. చూడండి, మాకైతే దాదాపు వచ్చేసి ఒక 3000 బిల్లు అవుతాయి. ఏమది పండు అండి, మా ఊరి పండు, మా చెట్టు పండు అనుకుంటున్నారా? మా తోటలో పండు కదండి, కొనుక్కొచ్చాను మంచిగా.
ఒక కవర్, పెద్ద కవర్ తీస్తుంది.
చూడండి, కాశ్మీర్, ఇదంతా కాశ్మీర్. చాలా చాలా అయితే తీసుకొచ్చాము. ఏదానికి ఇది వేయడానికి ఇది
ఇది ప్రోటానిక్స్.
ప్రోటీన్.
పాలలో కలుపుకొని కదా బలానికి ఏడ ఎన్ని వద్దులేమంటే బలం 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 బలం.
కాదు.
మనకి ఇప్పటి నుంచి అయితే పిల్లలతో వీడియోలు అయితే రావండి, ఇంకా ఓన్లీ సింగిల్గానే వస్తాయి వీడియోలు, చూసేయండి. ఇక్కడైతే మహి వాళ్ళ క్లాస్లో అయితే ఒక మహితో కలిసి
చూపియాలా?
19 మంది అయితే వచ్చారు చూడండి. క్లాస్ పిల్లలు పై రూమ్లో అయితే ఉన్నారండి. పై రూమ్లో అయితే వచ్చేసాను నేను.
పెద్ద
చూడండి
అంతే.
మన చెట్టు పూలండి ఇవి. ఇక్కడికి వచ్చాకల్లా ఏలబడిపోయినాయి, చచ్చిపోయినాయి, ఏలబడిపోయినాయి.
చచ్చిపోయినా చెప్పకుండా.
చూడండి, దాదాపు వచ్చేసి నేను పెట్టుకున్న పూలు కాకనే 1, 2, 3, 4, 5, 6, 7, 8 మూరలు వచ్చినాయి.
నాలుగు మూరలు కరెక్ట్గా.
8 మూరలు పూలు వచ్చింది మా చెట్టు. చూడండి, ఇంకా ఈ రోజుతో అయితే నాకు కొంచెం బాధ్యత తగ్గిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మహిని హాస్టల్లో వదిలిపెట్టాలి కల్లా. ఇంకా వచ్చేసి సుభాష్ ఉన్నాడు, ఇంకా వాడిని కూడా రేపు సోమవారం వెళ్ళి మాట్లాడి వాడిని కూడా చేర్చిస్తాను హాస్టల్లో. ఇంకా ఎవరు ఉన్నారండి, ఇంకా నేను మా ఆయన ఇద్దరే ఉంటాము. మా ఇద్దరితోనే వీడియోలు అయితే వస్తాయి, చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక అవ్వ అయితే కూర్చొని ఉంది కదండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అవ్వైతే ఇక్కడైతే కూర్చొని ఉందండి.
అవ్వ అయితే నేనైతే వాటర్ బాటిల్ అయితే కొనుక్కొచ్చి ఇచ్చాను అవ్వకి.
ఇక్కడైతే వచ్చేసి నేనైతే అవ్వా అవ్వా
అలాగని నా దగ్గర నా అక్కడ తోచినంత అయితే అవ్వకైతే ఇచ్చాను.
ఏమవ్వా పైకి లేపల్లా.
అవ్వ అయితే చాలా సంతోషంగా ఉంచింది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అవ్వ కూర్చుంది కాబట్టి ఎవరు అయితే గమనించడం లేదు.
చూడండి, అవ్వ అయితే నన్ను కొంచెం లేపమ్మా అని అంటుంది. అవ్వనైతే లేపాను పైకి. చూడండి, ఎట్లాగా అవ్వలు ఎడన్నా రోడ్ల మీద ఉంటే కొంచెం గమనించండి అవ్వల్ని.
కట్టేయాలా?
వాళ్ళకు ఏదో లేదని కాదు, కాకపోతే ఏంటంటే అలా అంటే ఆ పరిస్థితికి వచ్చే ఎవరైనా కానీ ఆ పొజిషన్ అయితే ఉండాల్సిందే.
ఎక్కడికి వెళ్తున్నావు?
చూడండి, అవ్వకు బీరువా తాళం ఎలా ఉందో.
పోతున్నావా? పోతున్నావా?
చూడండి, ఎవరైతే అస్సలు గమనించడం లేదండి అవ్వని. ఇక్కడ నేను ఒక్కదానైతే అవ్వని గమనించి అవ్వనైతే లేపాను.
అవనైతే మొత్తానికైతే లేపానండి.
చూడండి, కర్ర అయితే అందించాను, చిన్నగా నడిచి వెళ్తుంది.
ఇక్కడ ఎక్కడైతే అక్కడ అసలు ఇప్పుడు చాలా దూరం అయితే వచ్చేసాను.
చూడండి, దయచేసి అవ్వలను కూడా చూసి కొంచెం లేపండి ఎక్కడన్నా రోడ్ల మీద ఉంటే.
చూడండి, అవైతే కవర్ పట్టుకుని అయితే వెళ్తుంది.
ఫస్ట్ నుంచి.
మహిని పంపించడానికి లేట్ ఎందుకైందంటే మాకు మా అమ్మాయి అయితే రేషన్ కార్డు లేకైతే తంబ అయితే లేదా, తంబ వేయలేదని నిలబెట్టామండి. 12 తారీఖు నుంచి వాళ్ళకి స్కూల్ అనేది ఓపెనింగ్ అయితే చేశారు. అప్పుడు దాని నుంచి అయితే ఇంకా మేము ఎటు తిరిగినా కానీ తంబ అయితే అసలు పడ్డం లేదు. లాస్ట్కి వచ్చేసి సచివాలయంలో అయితే పని అయితే అయిపోయింది. ఇంకా మహిని అయితే వదిలిపెట్టి అయితే వచ్చేసాను నేను. చాలా సంతోషం కూడా ఉంది, ఎందుకంటే తల్లికి వందనం అయితే అబ్బింది అని. మా అమ్మాయికి అయితే తల్లికి వందనం అయితే అబ్బిందండి. మీలో ఎంతవరకు ఆ తల్లికి వందనం అనేది అబ్బిందని మనకైతే అబ్బింటే కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియపరచండి. ఇట్లాంటి వీడియోలతో అయితే మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Okay, bye friends.